మీద ఉన్న ప్రేమ మాత్రమే తెలుసు, అర్థమైపోతూ ఉంది. ఎస్, అండ్ ఇప్పుడు మా రచ్చ రవికి ఇచ్చేద్దాం రచ్చ రచ్చ చేయడానికి.
అమ్మా, నేను సినిమా పెద్ద ఫంక్షన్లో మాట్లాడదాం అనుకున్నా, ఇక్కడ వీళ్ళతో అరిపిస్తా. మన బాలయ్య బాబు గారు అలాగే బోయపాటి గారు తమన్ గారి కాంబినేషన్ హరహర మహాదేవ్, హరహర మహాదేవ్, హరహర మహాదేవ్, జై బాలయ్య, జై బాలయ్య, జై బాలయ్య, జై బోయపాటి. ఇదే అనుకుంటే థియేటర్లకి వెళ్ళి బయటకు వస్తారు మీరు, ఇంకేం గుర్తుండదు. సినిమా చూసిన కళ్ళారా హరహర మహాదేవ్, జై బాలయ్య, జై బోయపాటి అనేది మాత్రమే మీకు గుర్తుండిపోతుంది. మనకందరికీ బ్రతికినంత కాలం గుర్తుంటది. Thank you, thank you very much sir.